Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
అయోధ్యలో బాలరాముడు కొలువుదీరిన వేళ ఓ విషాద ఘటన కంటతడి పెట్టిస్తోంది. ఆ శ్రీరాముని దూత ఆంజనేయుడి గెటప్లో ఉన్న ఓ వ్యక్తి గుండెపోటుతో మరణించారు. రామా రామా అంటూ ఒక్కసారిగా కుప్పకూలాడు. హర్యానాలోని భివానీలో జరిగిన ఈ ఘటన కలిచివేస్తోంది. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఆధ్యాత్మిక శోభ నెలకొంది. రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్రతి పల్లె పట్టణంలో జానకి వల్లభుడి పూజలు అందుకున్నాడు. ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. శ్రీరాముడు ఆంజనేయుడు వేషధారణలో చాలా మంది భక్తులు అలరించారు. 500 ఏళ్ల నాటి కల నెరవేరడంతో హిందువులు ఆనందంలో మునిగి తేలారు. మహోన్నత కార్యక్రమాన్ని చూసి మురిసిపోయారు. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం అంతా పండగలా జరిగింది. కానీ అయోధ్య రామమందిర ప్రారంభ నేపథ్యంలో సోమవారం ప్రదర్శించిన ఓ రామ్లీలా నాటకంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. నాటకమాడుతూ గుండెపోటుతో హనుమంతుడి పాత్రధారి ఒక్కసారిగా మృతి చెందారు. శ్రీరాముడి పాటకు డాన్స్ వేస్తూ ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. అందరూ నాటకంలో భాగంగా అనుకున్నారు. కాసేపు ఎవరూ పట్టించుకోకుండా పాటకు చప్పట్లు కొడుతూ కనిపించారు. కానీ అతడు ఎప్పటికీ లేవకపోవడంతో చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. గుండెపోటుకు గురైన వ్యక్తి వయసు కేవలం 25 సంవత్సరాలు మాత్రమే. అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ సమయంలో ఆ శ్రీరామచంద్రుడికి పరమ భక్తుడైన ఆంజనేయుడు గెటప్ ఉన్న వ్యక్తి చనిపోవడం విషాదాన్ని నింపింది.